హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మారుమూల గ్రామంలో ఉన్నాము. ముందుగానైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ బామ్మగారికి అయితే ఏజ్ వంద పైన ఉంటుందంటే ఒకసారి అడిగి తెలుసుకుందాం.
అమ్మా, నీకు ఎన్ని సంవత్సరాలు?
నూట ఇరవై.
నూట ఇరవై. అన్నం తింటున్నావా?
చూశారు కదా, నూట ఇరవై సంవత్సరాలంట ఈ బామ్మగారికి
అన్నం తింటా.
పింఛను వస్తుందా నీకు?
అయితే. చూడండి, ఆమె ఇంట్లో ఆమె కల్లాపు జల్లుకుంటుంది. ఆమె ఉండే ఇల్లు ఇది. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈ ఊరిలో మరి పల్లెటూరు కనుక ఆవులు ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఇక్కడ వీళ్ళు ఎక్కువగా పెంచుతూ ఉంటారు మేకలు. ఇప్పుడు మనమైతే ఇక్కడ ఒక అడవి ప్రాంతంలో ఒక పొలాలు అవి ఉంటాయి, వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ముందుగానైతే మనం ఈ విలేజ్ నుంచి బయలుదేరాము. చూడండి, ఆవులు పెంచుకుంటున్నారు. ఇక్కడ ఆవులకు కూడా ఒక షెల్టర్ లాగా చుట్టూ కాంపౌండ్ ఏర్పాటు చేశారు. మీరు చూసుకుంటే కనుక ఇక్కడ మిర్చి కోసి ఎండబెట్టారండి. ఇక్కడ ఈ మిర్చికి నైట్ ఎవరన్నా తీసుకెళ్తారని చెప్పేసి ఇక్కడే వీటి దగ్గర పడుకుంటారు నైట్ టైంలో, ఎవరన్నా తీసుకెళ్తారని. చూడండి, మంచం కూడా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు పక్కనే. సో ఇక్కడైతే ఒక బావికి ఇంజన్ పెట్టారు, మొక్కజొన్న చేనుకైతే వాటరు కోసమని. చూడండి, వీళ్ళు నైట్ టైము ఇక్కడ అడవి పందులు మరి అడవి జంతువుల నుంచి పంటని రక్షించుకోవడానికి మొక్కజొన్న చేను ఈ విధంగా అయితే మంచె వేశారు. పైన పడుకుంటారు. మనం కూడా ఒకసారి ట్రై చేసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, స్టెప్స్ వాళ్ళే మంచిగా కర్రలు కట్టారు పైకి ఎక్కడానికి. ఇక్కడ దీంట్లో పడుకొని వీళ్ళు నైట్ టైం ఏమన్నా అడవి పందులు కానీ ఇంకా ఇతరత్ర ఏమన్నా అడవి జంతువులు వచ్చి పంటని నాశనం చేయకుండా వీళ్ళు పైనుండి నైట్ టైము టార్చ్ లైట్ వేసుకొని చూస్తూ ఉంటారు. ఈ విధంగా అయితే ఈ పంట అయిపోయే వరకు వీళ్ళు ఈ ఎవరైతే ఈ పంట వేసారో వాళ్ళు ఇక్కడే పడుకుంటారు సెక్యూరిటీగా పంటకి. చూడండి, చాలా కంఫర్టబుల్గా ఉందండి ఇక్కడైతే పడుకోవడానికి. సో పల్లెటూరులో అయితే ఈ విధంగా చేను దగ్గర మంచె అంటారు దీన్ని. ఈ మంచె ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటారు ఫ్రెండ్స్. సో అంతేకాకుండా ఇక్కడ టమాటా తోట అవన్నీ కూడా ఉన్నాయి. మరి అవి కూడా మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ పల్లెటూరు వాతావరణంలో ఈ విధంగా చేనుకు ఆపోజిట్లో ఒక చెరువు అయితే ఉంది. ఇదంతా అడవి ప్రక్కనేనండి, అడవి పక్కనే ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మార్నింగ్ టైంలో తీసాను ఈ వీడియో అయితే. పంట పొలాలు చూడండి, తాటి చెట్లు ఇవన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. మేకల కాపరి మేకల్ని అడవికి తీసుకెళ్తున్నారు చూడండి. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి మార్నింగ్ టైంలో. ఇదంతా అడవి అండి. అడవి పక్కనే ఊరుంది, చేలు కూడా ఉన్నాయి, పంట పొలాలు చూడండి. ఈ మొక్కజొన్న చేనుకి వాటర్ అయితే ఈ విధంగా వీళ్ళు పెడుతున్నారు. సో ఈ విధంగా వీళ్ళు పంటలు అయితే పండిస్తున్నారు. టమాటా తోట, ఇక్కడ టమాటా తోట కూడా వేశారండి. చూడండి, మొక్కజొన్న చేనులో టమాటా తోట కూడా వేశారు. ఇవన్నీ కూడాను ఆర్గానిక్గా పండిస్తారు వీళ్ళు. ఏదైనా ఎరువులు అంటే ఫర్టిలైజర్స్ ఏమి వాడరు వీటికైతే. సో ఈ విధంగా ఉంటుందండి. చూడండి, టమాటో కూడా వాటర్ పెడుతున్నారు. ఇవన్నీ కూడా ఆర్గానిక్గా పండినాయి. ఆవు పేడ వాటితోనే పండిస్తారు ఇక్కడున్న రైతులు, ఎందుకంటే వాళ్ళు కూడా తింటారు ఇవే కా కనుకను. సో మొక్కజొన్న అయితే ఇంకో టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో వచ్చేస్తాయి మొక్కజొన్న కంకులు. చూశారు కదా ఫ్రెండ్స్, పల్లెటూరు వాతావరణం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. నాకైతే పల్లెటూరు వాతావరణం అంటే చాలా ఇష్టం. అందుకనే నేను పల్లెటూరు వీడియోసే ఎక్కువగా చేస్తుంటాను, పల్లెటూరు విలేజెస్ తిరుగుతుంటాను. సో చూడండి ఫ్రెండ్స్, మరి ఈ వీడియోకైతే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకాను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, వాటర్ అయితే మొక్కజొన్న చేనుకి ఈ విధంగా పెడుతున్నారు ఫ్రెండ్స్. పల్లెటూరుకు సంబంధించి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి మన ఛానల్లో చూడండి. Thank you friends.